సార్వత్రిక ఎన్నికల సందర్భంగా జాతీయ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. డప్పు వాయిద్యాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆత్మకూరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చేవూరు శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ 2009లో మండలం ఉదయగిరి నియోజకవర్గంలో ఉండేదని, డీలిమిటేషన్ తర్వాత ఆత్మకూరు నియోజకవర్గంలో కలిపారన్నారు. ఈ ఎన్నికలు క్రియాశీలకమైనవని, మీ ఓటు ఎవరికి, ఎందుకు, ఎలా వెయ్యాలి అనే అవసరం వచ్చింది. నేడు భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి మార్చివేసేందుకు కుట్రలు జరుపుతున్నారన్నారు. మోడీ, అమిత్ షా కులమతాల మధ్య చిచ్చుపెట్టి చీల్చి చెండాడుతున్నారని విమర్శించారు. భారతదేశానికి 10 ఏళ్ల నుండి బీజేపీ శని పట్టిందన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో సైకో ప్రభుత్వం నడుస్తుందని విమర్శించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదవి చేపట్టిన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి ఏమి మేలు జరిగిందని ప్రశ్నించారు. 2014లో రాష్ట్ర విభజన తర్వాత బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీపై అపోహలు సృష్టించి ప్రజలు నమ్మేలా చేసిందన్నారు. రాష్ట్ర విభజనకు అన్ని పార్టీలు సహకరించాయని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీపై నిందలు మోపడం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి మూలి వెంగయ్య, జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు వేము పెంచలయ్య, మండల కార్యదర్శి రహమతుల్లా, సిపిఐ వ్యవసాయ కార్యదర్శి గంగినేని నారాయణ, కాంగ్రెస్ నాయకులు అరుణ, షబ్బీర్, ఐద్వా మహిళా నాయకురాళ్లు శ్యామలమ్మ, ప్రమీలమ్మ మరియు ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
నాటి ఈ కార్యక్రమానికి మన ప్రియతమ నాయకులు, నెల్లూరు పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, మన నెల్లూరు జిల్లాకు 1988వ సంవత్సరం నుంచి 92వ సంవత్సరం వరకు సుదీర్ఘ కాలం పాటు నెల్లూరు జిల్లా కలెక్టర్ గా ఎంతో సేవ చేసినటువంటి కొప్పుల రాజు గారి సతీమణి ఐఏఎస్ ఆఫీసర్ డాక్టర్ దమయంతి గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి డాక్టర్ అరుణ గోగుల మండ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర పెద్దలు, నెల్లూరు జిల్లా సిపిఎం పార్టీ కార్మిక సంఘ కార్యదర్శి వెంగన్న గారు, దామోదర్ గారు, సోదరి నా మిత్రుడు, 2 రోజుల తర్వాత ఈరోజు 10, 11, 12, 2 రోజుల తర్వాత మూడో రోజు జరగబోయే ఎన్నికలు, ఈ సార్వత్రిక ఎన్నికలు ఒక గొడ్డలి పెట్టు లాంటివన్న విషయాన్ని మీరందరూ గుర్తించాలని చెప్పి ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాను సోదరులారా. ఆత్మకూరు నియోజకవర్గంలో ఈ మర్రిపాడు మండలం ఎంతో కీలకమైనటువంటి మండలం. అంతకుముందు 2009